హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లీల కారంతో అయితే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. చాలా క్రిస్పీగా ఉంటుంది. ఈ ఫ్రై వచ్చేసి వన్ వీక్ ఉంటుందండి, అంత బాగుంటుంది. ఒకసారైనా ట్రై చేయండి. రసం పెట్టుకున్నప్పుడు సాంబార్లోకి దేంట్లోకైనా కాంబినేషన్ సైడ్ నంచుకోవడానికి బాగుంటుంది. ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు తర్వాత నేనైతే కాకరకాయలను అయితే సన్నగా కట్ చేసుకొని లైట్గా పసుపు ఉప్పు వేసుకొని కొంచెం పిసికితే దాంట్లోని పసరు వచ్చిందండి. కొంచెం ఆ పసరు తీసాక ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకున్నాను. కాకరకాయ ముక్కల్ని ఆరబెట్టుకున్నాక ఫ్రై చేస్తున్నానండి. అలా ఆరబెట్టుకోవడం వల్ల మనకి త్వరగా వేగిపోతాయి కాకరకాయ ముక్కలు, అలాగే ఆయిల్ అనేది కూడా పీల్చదు. దానికోసం నేనైతే అలాగా కొంచెం ఆరబెట్టేసుకొని ఫ్రై చేస్తున్నాను. చాలా ఫాస్ట్గా ఫ్రై అయినాయండి అలా చేయడం వల్ల. చూడండి, అన్నీ మంచిగా వేగాయి కదా. వాటిని ఒక బౌల్లోకి పక్కకు తీసేసుకోవాలి. తర్వాత మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా అలాగే ఫ్రై చేసుకుందాము. సెకండ్ వాయి కూడా వేసుకొని వాటిని కూడా మంచిగా బాగా అటు ఇటు కలుపుకుంటూ అన్నీ బాగా వేగేలాగా వేయించుకుందాము. క్రిస్పీగా ఉండాలండి. మనము క్రిస్పీగా వేయించుకోవడం వల్ల మనకి ఫ్రై అనేది వన్ వీక్ అయినా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా ఉండదండి ఫ్రై వచ్చేసి. నాకైతే కాకరకాయ అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే అటు ఇటు తిరుగుతూ తినేస్తాను, అంత బాగా ఇష్టము కాకరకాయ. చూడండి, ఇవి కూడా మంచిగా వేగిపోయినాయి కదండి. వీటిని కూడా పక్కకు తీసేసుకొని ఆ ఉన్న ఆవిల్లో ఒక కప్పు కరివేపాకును వేసుకొని వేయించుకుందాము. ఈ కాకరకాయ కారంలో కరివేపాకు వేయడం వల్ల స్మెల్ టేస్ట్ బాగుంటుంది. దానికోసం నేనైతే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. డైరెక్ట్గా నేను కాకరకాయ ముక్కలలోకి వేసేసుకుంటున్నాను కరివేపాకును కూడా. తర్వాత కారపొడి ప్రిపేర్ చేయడం కోసము రెండు గుప్పిళ్ళ పల్లీలను వేసుకుంటున్నాను. పల్లీలను కూడా దోరగా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా వేగేలాగా వేయించుకోవాలి. అవి బాగా వేగాక చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత నేను పొట్టు తీయట్లేదు, డైరెక్ట్గా నూనెలో వేయించాను కాబట్టి అలాగే వేస్తున్నాను. ఒక స్పూనున్నర కారం వేసుకోవాలి. తర్వాత ఒక ఆరేడు వెల్లిపాయ రెబ్బలు, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ కాకరకాయ ముక్కలు మనం ఉప్పు వేసి పిసికాం కాబట్టి కొంచెం ఉప్పగానే ఉన్నాయి, అందుకే కొంచెం వేస్తున్నాను నేను ఉప్పు వచ్చేసి. ఒక అర స్పూను జీలకర్రను కూడా వేసుకొని పల్లీల కారం ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఆ పల్లీల కారం వచ్చేసి కాకరకాయ ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. నేనైతే డైరెక్ట్గా చేత్తోటే కలుపుతున్నానండి. స్పూన్ పెట్టి కలిపితే ముక్కలన్నిటికీ పర్ఫెక్ట్గా పట్టదని కారము మంచిగా చేత్తోటి బాగా కలిపేస్తున్నాను. మనం చేత్తోటి కలపడం వల్ల కరివేపాకు కూడా కొంచెం బాగా మెత్తగా నలిగిపోయిద్ది, పొడిలాగా అవుతుంది కదా. అందుకోసం నేను చేయబెట్టి మంచిగా కలిపేస్తున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చింది. పిల్లలైనా పెద్దలమైనా చాలా ఇష్టంగా తింటాము. ఇట్లా సాంబారు రసం పెట్టుకున్నప్పుడు సైడ్ నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.